కుమారుడు శ్రీ రఘురాముడు, సత్యవంతుడు జ్ఞానశ్రేష్ఠుడు ధనుర్ధరులలో అగ్రగణ్యుడు ధర్మరక్షకుడు శ్రితజనపాలుడు పితృవాక్య పరిపాలనశీలుడు అని హనుమంతుడు మృదు మధురముగా పలికెను సీతా రామ కథ. శ్రీరాముని పట్టాభిషేకమును తండ్రి దశరథుడు చేయనించెను. చిన్న భార్య కైక దశరథు చేరి తన కొసగిన రెండు వరములు కోరే. భరతునకు పట్టాభిషేకము శ్రీరామునకు వనవాసము అని హనుమంతుడు మృదు మధురముగా పలికెను సీతా రామ కథ. లంకాపురిలో సీతయుండునని పక్షిరాజు సంపాతి మాట విని శతయోజనముల వారిధి దాటి సీత జాడగన లంక చేరితి. శ్రీరాముడు తెలిపిన గురుతులు కలిగిన సీతామాతను కనుగొనగలిగితి అని హనుమంతుడు మృదు మధురముగా పలికెను సీతా రామకథ. అంతటి వరకు రామకథను పాడినటువంటి స్వామి హనుమ కొంత తడువు ఆగారు. ఎందుకు అంటే వానరోత్తముడు పలుకుట మానెను జానకికెంతో విస్మయమాయెను భయము. ఇక్కడ ఎందుకు ఆపారంటే ఒకవేళ అమ్మాయి ఏమన్నా పైకి చూస్తుందేమో అప్పుడు నేను అగుపడతాను అమ్మకి అని చెప్పి కొంత తడవు ఆగారు స్వామి హనుమ. వానరోత్తముడు పలుకుట మానెను జానకికెంతో భయము భయముగా నలువంకలగని మెల్లగా మోమెత్తి పైకి చూచెను. శోభిల్లు శింశుపా తరుశాఖలందున బాలార్కుని వలె మారుతి తోచెను. మారుతి రూపము చిన్నదైనను తేజోమయమై భీతి కొల్పెను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీత రామ కథ నే పలికెద సీత రామ కథ. పవన కుమారుని భీమ రూపమును జానకి చూచి భీతి చెందెను. హా రామాయణి లక్ష్మణాయని భ్రమ చెంది తూలి మూర్ఛనొందెను. తేరుకొని సీత తిరిగి చూచెను వినమ్రుడై అత మారుతి దోచెను. ఇది కలయో నిజమో తెలుపుడని బ్రహ్మాదులను జానకి వేడెను. హనుమ సీతాసాధ్వితో ఈ విధంగా అంటూ ఉన్నారు. తల్లి తెలుపుము నీవు ఎవరవో, దేవగంధర్వ కిన్నెరాంగనవో, కాంతులు మెరసే బంగారు మేనా మలినాంబరములు ఏల దాల్చితివో, ఓ కమలాక్షి నీ కనుదోయి నీలానేలా నింపితివో అని హనుమంతుడు తరువు నుండి దిగి అంజలి ఘటించి చింతన చేరే. రావణాసురుడు అపహరించిన శ్రీరాముని సతివో నీవు సీతవో, రామ లక్ష్మణులు వనమున వెతకెడు అవనీ జాతవో, నీవు సీతవో, సర్వసులక్షణ లక్షిత జాతవు తల్లి తెలుపుము నీవు ఎవరవో అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చింతన నిలచే. తల్లి హనుమ వేసినటువంటి ప్రశ్నలకు సమాధానంగా ఈ విధంగా అంటుంది సీతాసాధ్వి. జనక మహీపతి భలే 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 జనక మహీపతి ప్రియపుత్రికను దశరథ మహీపాలు పెద్ద కోడలను శ్రీ రఘురాముని ప్రియ సతి నేను సీత అను పేర వరలు దానను పరిణయమైన 12 అనుభవించితిమి భోగ భాగ్యములు అని పల్కె సీత వానరేంద్రునితో రామ కథను కీర్తించిన వానితో. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీత రామ కథ నే పలికెద సీత రామ కథ. తల్లి సీతమ్మ ఆంజనేయ స్వామి వారితో ఇంకా ఈ విధంగా అంటోంది. ఓ హనుమంత హాయి పొందితిని నీ పలికిన శ్రీరామ కథ విని, రామ లక్ష్మణుల ఎట్లెరిగితివి, రూపురేఖలను ఎట్లు కాంచితివి, వారి మాటలను ఎట్లు వింటివి, వారి గుణములను ఎట్లు తెలిసితివి అని పల్కె సీత వానరేంద్రునితో రామ కథను కీర్తించిన వానితో. తత్సమాధానంగా హనుమ సీతాసాధ్వితో ఈ విధంగా: సర్వజీవన సంప్రీతి పాత్రుడు కమలనేత్రుడు దయాసాగరుడు బుద్ధియందు బృహస్పతి సముడు, కీర్తియందు దేవేంద్రుని సముడు, క్షమాగుణమున పృథివీ సముడు, సూర్యతేజుడు శ్రీ రఘురాముడు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చింతన నిలచే. కరచరణాది ద్వంద్వాంగములు 14 జతలు సమములుగా గల నాసికాకర్ణ నయనాదులు అష్టాంగములు దీర్ఘములుగా గల శ్రీవత్సాంకిత విశాల వక్షుడు శ్యామ సుందరుడు శ్రీ రఘురాముడు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చింతన నిలచే.